నిలబడినటువంటి మూర్తి. అటువంటి మహానుభావుడు ఏ చేతితో దశావతారాలలో ఉద్ధరించాడో ఆ స్వామి దర్శనమే దశావతార దర్శనము. అందుకే వెంకటాచలం వెళ్ళి చక్కగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి స్వామి పుష్కరిణిలోంచి బయటికొచ్చి ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి శంకరాచార్యుల వారి పాదుకలకి నమస్కరించి అటుగా ఆదివరాహస్వామి కోవెలకి వెడుతున్నప్పుడు ఎడంచేతి పక్కన ఉన్నటువంటి పద్మంలో ఏనుగులు పద్మ కింజిల్కములను వర్షిస్తున్నటువంటి గజలక్ష్మి యొక్క దర్శనాన్ని పొంది బయటికి వెళ్లి ఆదివరాహస్వామి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు స్వామి ఇలా ఉంటే ఆయన వక్షస్థలం మీద ఇలా అడ్డంగా ఉన్నటువంటి లక్ష్మి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారా అన్నట్టుగా ఆయన నోటి దగ్గరికి ఆవిడ చెవి వచ్చేటట్టుగా ఉండి ఇంత చిన్ని ముఖంతో చక్కగా కస్తూరి తిలకంతో ఉండేటటువంటి అమ్మవారు ఆ ఆదివరాహస్వామి భూమిలోంచి పైకొచ్చినటువంటి మూర్తి. ఆ ఆదివరాహస్వామి దర్శనం.